దేవుని దృష్టికి మంచిగా నడుచుకోవటానికి ఇష్టపడే వాళ్ళు ముందు ఎదుర్కొనేది శోధనలు. దేవుని దృష్టికి ఇష్టంగా నడుచుకునేవాళ్ళు, దేవుని దృష్టికి మంచిగా నడుచుకునే వాళ్ళు ఫస్ట్ ఎదుర్కొనేది పరీక్షలు. ఆ పరీక్షల్లో క్వాలిఫై అయితే, ఆ పరీక్షల్లో వల్లి పద్మంగా మనం మన నాణ్యతను కాపాడుకోగలిగితే, బలురకసి చెట్లుగా మార్పు చెందకుండా వల్లి పద్మలాగానే మనం ఉంటే, దేవునికి విధేయత చూపుతూ దేవుణ్ణే దృష్టిలో పెట్టుకొని, ఇదిగో దేవుడు ఇది చెప్తున్నాడు, ఇది చేయాలి, దేవుడు ఇది వద్దంటున్నాడు, దీన్ని మానేయాలి అని ప్రతి దానిలో కూడా అలా పరిశీలించుకుంటా ముందుకు సాగే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద దేవుడు ప్రత్యేకమైన దృష్టి నిలుపుతాడు. ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ దేవుడు గమనిస్తాడు, కానీ కొంతమంది మీద ఆయన ప్రత్యేకంగా దృష్టి నిలుపుతాడని బైబిల్లో ఉంది. ఆ దృష్టి నిలిపేటువంటి ఆ కొంతమందిలో నువ్వు ఉంటావు. ప్రత్యేక దృష్టి నిలిపాడు అంటే ప్రత్యేకంగానే ఆ వ్యక్తిని డీల్ చేస్తాడని అర్థం. ఇశ్రాయేల్లో చాలామంది వ్యక్తులు ఉన్నారు, కానీ దావీదు మీద స్పెషల్గా దృష్టి నిలిపాడు. ఆ యెషయి అనేవాడికి, అంటే దావీదు తండ్రికి ఎనమండగురు కుమారులను రాస్తుంది. సరే, ఏడుగురే అనుకుందాం. ఏడుగురిలో ఆ దావీదును తీస్తే ఆరుగురు ఉన్నారుగా, ఆడపిల్లలు గాక. కానీ వాళ్ళెవ్వరి మీదకి ఆయన దృష్టి పోలా, దావీదే ఆకర్షించాడు దేవుని దృష్టిని. ఎందుకు, ఎలా ఆకర్షించబడతాడు దేవుడు, ఎలా ఆకర్షించాడు దావీదు దేవుని దృష్టిని అంటే, సింపుల్గా ఒక్కటే మాటలో చెప్పాలంటే దావీదు దేవుణ్ణి ప్రేమించాడు. దావీదుకి అన్నిటికంటే అందరికంటే దేవుడంటే ఇష్టం. మన భాషలో చెప్పాలంటే సింపుల్గా దేవుడి పిచ్చోడు. చిన్నతనం నుంచి దేవుడి పిచ్చే. దేవుడిని ఎవరు ప్రేమిస్తారో, దేవుడి గురించి ఎవరు ఆలోచిస్తూ ఉంటారో, దేవుడు సంతోషించే విధంగా ప్రవర్తించాలని ప్రతి అడుగులోనూ ఎవరు పరిశీలించుకుంటారో వాళ్ళు దేవుణ్ణి ఆకర్షిస్తూ ఉంటారు. ఎందుకయ్యా వాళ్ళకి ఆకర్షించబడుతున్నావు నువ్వు అంటే, వాడు నన్ను ప్రేమిస్తున్నాడు రా, వాడికి నేనంటే పిచ్చి, ఆమెకి నేనంటే చాలా ఇష్టం, నన్ను ప్రేమించే వారిని నేను కనిపెడతాను. నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఒకే పరిధిలో నన్ను ప్రేమించరు. కొంతమంది 90% నన్ను ప్రేమిస్తారు, కొంతమంది 70% ప్రేమిస్తారు, కొంతమంది 50% ప్రేమిస్తారు, కొంతమంది 25%, కొంతమంది మరి 10% ప్రేమిస్తారు. కొంతమంది అయితే మరీ దారుణం, యూజ్ అండ్ త్రో. సమస్యలు ఉన్నాయా, అవసరాలు ఉన్నాయా అంటే దేవుడి కాళ్ళు పట్టుకుందాం, తీరినయా బాయ్ బాయ్ చెప్దాం అనే టైపు. ఎవరు సైకాలజీ ఏంటో నాకు తెలుసు.
కాబట్టి ఎక్కువగా నన్ను ప్రేమించే వాళ్ళు నన్ను ఆకర్షిస్తారు. దానియేలు అంటే దేవుడికి ఇష్టం. ఎందుకు దానియేలు అంటే దేవుడికి ఇష్టం అంటే దానియేలుకు దేవుడు అంటే ఇష్టం. ఏబంటే దేవుడికి ఇష్టం. ఎందుకు ఏబంటే దేవుడికి ఇష్టం అంటే యోబుకు దేవుడు అంటే పిచ్చి. సమస్తం ఈటుపుచ్చినా సరే ఒక మాట మాట్లాడాల. తిట్టమని చెప్పిన వాళ్ళని తిట్టి పంపించాడు. అన్ని మేళ్ళు అనుభవించాను, ఒక కీడు అనుభవించ తగదా? కానీ ఆయనకే స్తోత్రం అన్నాడు. ఎందుకు ఈ భక్తులంటే ఆయనకి ఇష్టం? యోసేపు అంటే ఎందుకు దేవునికి ఇష్టం అంటే యోసేపుకు దేవుడు అంటే ఇష్టం. ఇప్పుడు మీలో కూడా కొంతమంది అంటే దేవుడికి ఇష్టం. ఎందుకు మీరంటే దేవునికి ఇష్టం అంటే ఆయనంటే మీకు ఇష్టం కాబట్టి. మీకు ఆయన ప్రపంచం. ఎక్కడ కూర్చున్నా ఏళ్ళు లేచినా ఒక రోజు పొద్దు పొడిచి తెల్లారిందంటే ఇక మైండ్ అంతా ఆయన గురించి ఆలోచన. నైట్ పడక మీదకి వెళ్ళి పండుకొని కూడా ఆయన గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అరే నా ఇల్లు, నా సంసారం, నా కుటుంబం, నా బాధలు సాధలు కాదు, అవన్నీ ఆయన చూసుకుంటాడు. ఇచ్చినవాడు నమ్మదగిన వాడు. దేవుడు ఎవడరా అనే నాస్తికుడిని కూడా దేవుడు అన్నం పెట్టి బతికిస్తున్నాడు. దేవుడి పిచ్చిలో ఉన్న నాకు న్యాయం చేయడా? అది వాటి గురించి నేను ఆలోచించి కంగారు పడాల్సిందేం లేదు. తగిన కాలమందు అన్నిటినీ, అన్ని సమస్యలను నా తండ్రి ఆయనే పరిష్కరిస్తాడు. నేను వాటి గురించి కలవరపడాల్సిన అవసరం ఏం లేదు అని ఆయన కార్యాలను గురించి, ఆయన తలంపుల్లో, ఆయన ఆలోచనల్లో మీరు ఎంతమంది అట్లా ఆలోచిస్తారండి? నైట్ పండుకొని పడకెక్కి కూడా దేవుని గురించి ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. అబద్ధాలు ఆడుకుని చేతులు ఎత్తండి. చేతులు అటు కదిలించండి. బా, నిజమా? నిజమేనా? 100కు 100% నిజమా? నేను ఒప్పుకుంటా. ఎందుకంటే మీకు ఇష్టం, నాకు తెలుసు. నేను కాసేపు రాత్రి వాక్యం చెప్పి ఆ 3ంటికి వెళ్ళి అడ్డం పడ్డా. మీలో కొంతమంది ఎక్కడే కూర్చొని ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఉన్నారు. దేవుని సన్నిధిలో దోమలు కొడుతున్నా సరే ఎక్కడే పడిగాపులు కాసుకున్నారు. ఎంతెంత దూరాల నుంచో వచ్చి. ఇష్టం, ఆయన గురించి ఆశ. మరి ఇంతగా ప్రేమించి మిమ్మల్ని వదిలిపెడతాడా? నేను అంటున్నాను స్పష్టంగా, తప్పకుండా ఆయన మిమ్మల్ని దృష్టిస్తాడు. దేవుణ్ణి ఎవరు ఆకర్షిస్తారు? మీరు చెప్పండి. ఇప్పుడు అదా చెప్పాగా, దేవుణ్ణి ఎవరు ఆకర్షిస్తారు? పెద్దగా శభాష్, బాగా తీసుకున్నారు ఆ మాట. ఆయన్ని ప్రేమించేవాళ్ళు. ఏసైని ప్రేమించాలండి. ఏసైతో మనం లవ్లో పడాలి. చెత్త ఎదవలతో కాదు, చెత్త మనుషులతో కాదు. ఎవరితో? ఏసైతో ప్రేమలో పడాలి.
పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళు, అలా యేసయ్యతో అనురాగాన్ని ఏర్పరచుకున్న వాళ్ళు పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. ఇక వాళ్ళు ఎక్కడ కూర్చున్నా ఏం చేసినా సరే ఎట్లా ఉంటుందో తెలుసా వాళ్ళ వ్యవహారం అంతా? గుణవతి అయిన భార్యలాగుంటుంది. గుణవతి అయిన భార్య దొరకుట అరుదు, అట్టిది ముత్యముల కన్నా అమూల్యమైనది అన్నాడు వాక్యంలో. ఆమె గురించి ఏం రాశాడో తెలుసా? ఆమె అన్ని విషయాల్లో తన పెనిమిటికి లాభాన్ని కలిగించడానికే ఆలోచించిందంట. ఆమె పెనిమిటి లాభప్రాప్తికి వెలితి కలగదు అని రాశాడు సామెతలు 31లో. అట్లాగున్న దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తుల మనసు ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే దేవుణ్ణి గూర్చిన ఆలోచనలు, దేవుని కార్యాలను గూర్చిన తలంపులతో నిండిపోతారు. దేవుణ్ణి స్తుతించుకుంటా ఉంటారు, దేవుణ్ణి పాడుకుంటూ ఉంటారు. కొంతమంది మిరపచేలో పనులకి వెళ్తారా? మిరపచేలో పనులకి వెళ్తారా? ఆ పనులకి వెళ్ళిన దగ్గర కూడా ఆయన పాటలే పాడుతూ ఉంటారు. ఇప్పుడు వాక్యం వింటారా? ఆ పొలాల్లో పనులు చేసుకుంటున్నప్పుడు ఆ వాక్యాలే చెబుతుంటారు పక్కన వాళ్ళకి. కొంతమంది అడుగుతారు, ఎప్పుడు ఇక నీకు అదే పిచ్చా, ఎప్పుడు ఇక నీకు అదే పిచ్చా, నీ రెండో పిచ్చి ఉండదా అంటే, అది ఎక్కాల్సిన పిచ్చే ఈ పిచ్చి, పట్టాల్సిన పిచ్చే ఈ పిచ్చి, ఇక మిగిలిన పిచ్చులన్నీ నాశనం చేసే పిచ్చులు. కానీ దేవుణ్ణి ప్రేమించే మనసు ఉంది చూడు, దేవుడిని ప్రేమించే పిచ్చి ఉంది చూడు, సూపరు. అది కావాలి మనకి, ఆ మైండే రావాలి. వాడు ధన్యుడు, ఆమె ధన్యురాలు, అతడు ధన్యుడు.